బెంగళూరులోని హెబ్బాల్ ఫ్లైఓవర్ పై ఘోర ప్రమాదం తప్పింది. డ్రైవర్ నియంత్రణ కోల్పోవడంతో ఓ బస్సు పలు వాహనాలను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 3 బైక్లు, 2 కార్లు ధ్వంసమయ్యాయి. దీంతో సుమారు 10 సెకండ్ల పాటు బస్సు వాహనాలపైకి దూసుకెళ్లింది. ఘటనకు సంబంధించిన దృశ్యాలు బస్సులోని సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఘటనలో ఇద్దరు వ్యక్తులు తీవ్రంగా గాయపడినట్లుగా తెలుస్తోంది. బెంగళూరులోని హెబ్బాల్ ఫ్లైఓవర్ పై ఘోర ప్రమాదం తప్పింది. డ్రైవర్ నియంత్రణ కోల్పోవడంతో ఓ బస్సు పలు వాహనాలను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 3 బైక్లు, 2 కార్లు ధ్వంసమయ్యాయి. దీంతో సుమారు 10 సెకండ్ల పాటు బస్సు వాహనాలపైకి దూసుకెళ్లింది. ఘటనకు సంబంధించిన దృశ్యాలు బస్సులోని సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఘటనలో ఇద్దరు వ్యక్తులు తీవ్రంగా గాయపడినట్లుగా తెలుస్తోంది.